Hello hi good morning, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు ఒక మంచి టిఫిన్ రెసిపీ అయితే చూపిస్తున్నాను అన్నమాట. అయితే కర్రీ అండ్ పూరి చూపిస్తున్నా. కాంబినేషన్ ఒక మంచి కాంబినేషన్ అయితే మీతో నేను షేర్ చేసుకుంటున్నా. అయితే దీనికోసం మనం కొన్ని వెజ్జెస్ని అయితే తీసుకోవాలన్నమాట. అవేంటో ఇప్పుడు చూద్దాము. ఓకే, ఇక్కడ నేను బీన్స్ తీసుకున్నా, క్యారెట్ అండ్ బీట్రూట్, కొన్ని తెల్ల వంకాయలు తీసుకున్నా అనమాట. ఆలుగడ్డ కూడా తీసుకున్నా ఒకటి. నెక్స్ట్ ఆయిల్ వేసుకొని కొంచెం శనగపప్పు వేసుకున్నా, ఉల్లిగడ్డ కట్ చేసుకున్నా, ఉల్లిగడ్డ కూడా వేసుకున్నా. ఇది కొంచెం వేయించుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మన వెజ్జీస్ మొత్తాన్ని వేసుకోవాలి. ఇంకోటి, బీట్రూట్ ఇష్టపడని వాళ్ళు కూడా ఈ మసాలా కర్రీ తింటారనమాట. అంత బాగుంటుంది. పూరీల్లోకి వస్తుంది అండ్ రైస్లోకి కూడా వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఒకవేళ తెల్ల వంకాయలు దొరకకపోతే నల్లవి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ అల్లం వెల్లుల్లి, ఉప్పు, పచ్చిమిర్చి నూరుకుంటున్నాను అనమాట. ఇప్పుడు గరం మసాలా, పసుపు, ఉప్పు వేసుకుందాము. పచ్చిమిర్చిని వేసుకుందాం. పేస్ట్ ఇందాక నూరిన పేస్ట్ అనమాట ఇది. ఓకే, ఇప్పుడు పల్లీలు వేయించుకుందాము కొంచెము, మళ్ళీ కొంచెం కొబ్బరి కూడా వేయించుకుందాము. ఇందులోనే కొన్ని నువ్వులు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులో చెక్క, లవంగ, ఇలాచి వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ గరం మసాలా వేసుకున్నాం కాబట్టి. ఓకే, ఇది పక్కన పెట్టేసుకొని ఇంకా పొడి చేసుకోవాలి. ఇక్కడ వాటర్ పోసుకుందాము. ఇది బాగా ఉడికించుకోవాలన్నమాట. ఉడికేలోపు ఆ పొడి పట్టేసుకోవాలన్నమాట మనము. కొంచెం చక్కెర వేసుకొని పొడి పట్టుకున్నాను అనమాట. ఇది ఈ పొడిని వాటర్లో వేసేసుకుందాం. బాగా ఉడికించుకోవాలి అన్ని వెజ్జెస్ ఉడికే వరకు. ఇందులో నేను బీర్నీస్ కూడా వేసుకున్న కొంచెము. ఇక్కడ పూరీకి పిండి కలుపుతున్నా. నెయ్యి వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం చక్కెర వేసుకున్నా. పూరి పిండిని కూడా కలిపేసుకున్నా. కొంచెం ఆయిల్ వేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలన్నమాట. ఓకే, ఇక్కడ చూడండి బాగా దగ్గరికి అయితే అయిపోయింది. మనకు ఉడికినట్టు తెలియాలన్నమాట. ఒకసారి బీట్రూట్ అన్న ఆలుగడ్డ అన్న ఏదో ఒకటి చూసుకోవాలి. వంకాయలు అయితే తొందరనే ఉడుకుతాయి కాబట్టి. క్యారెట్, బీట్రూట్, ఆలుగడ్డ, వంకాయలు, బీర్నీస్ అనమాట, మళ్ళీ చెప్తున్నా. ఓకే, కొత్తిమీర వేసుకున్నాము. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పూరీలు చేసుకుందాం. ఆయిల్ పెట్టుకుందాం. ఇప్పుడు పూరీల్ని వేయించుకుందాం.
ఇప్పుడు పూరీల్ని కూడా మనం ప్లేట్లోకి అయితే తీసుకుందాం, అన్నీ ఇట్లనే చేసుకొని. Okay done. ఇప్పుడు మనకి puri curry and puri ready. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకోటి, బీట్రూట్ ఇష్టపడని వాళ్ళైతే ఈ కర్రీ అయితే మసాలా కర్రీ తప్పకుండా తింటారు. మీరు కూడా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. చాలా చాలా బాగా వస్తుంది అనమాట కర్రీ. ఇక్కడ మా లక్ష్మికి కూడా ఇచ్చిన, ఎంత బాగా వచ్చింది అక్క అనేసి చాలా హ్యాపీగా తింటుంది. మీరు ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి మీరు ఈ పూరీ కర్రీని. నెక్స్ట్ మరో వీడియోతో మీ ముందుంటాను. బాయ్.